ఆల్ ఇండియా రివర్స్ ఫెడరేషన్ వారి ఆధ్వర్యంలో జరగబోయే బహిరంగ సభకు సమావేశ సమాలోచన చేయడానికి సమాభానికి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత ఫెడరేషన్ అధ్యక్షుడు ఆనంద్ ప్రసాద్ గారికి అదేవిధంగా ఇచ్చేసినటువంటి కులబాంధవులకి పాత్రిక అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు మామూలుగా సమాషణ వ్యవహారం కుటుంబం మన ఉదయం నుంచి లిఖాలిక దస్తే లికా ఆయా అయా అండా అయా అని ఏ ఆఫ్ స్టార్టెడ్ దిస్ మీటింగ్ విత్ అన్ అజెండా క్లారిటీతో మనం వచ్చి ఒక సన్నాహక సమావేశం ఇది ఒక బహిరంగ పడుతుంది మళ్ళీ కలెక్టివ్గా ఓపీనియన్స్ అవసరం లేదనుకుంట మెంటల్లీ ఫిజికల్లీ ఫినాన్షియల్లీ మిసి రేట్ ఆర్థికంగా భౌతికంగా మానసికంగా అన్ని రకాలుగా మనం సన్నాహకం తయారు కావడానికి రేట్లు ఇక్కడికి వచ్చిన్నాం అంతేకాకుండా చాలామంది పెద్దలు ఉన్నారు చాలామంది విజ్ఞులు ఉన్నారు మేధా సంపత్తి వాళ్ళు ఉన్న కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు అనుభవాలు ఉన్నారు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు కార్మికులు ఉన్నారు వ్యాపారస్తులు ఉన్నారు రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు అందరికి కూడా తెలియనటువంటి బాధ ఉంది ఐకమత్యం అనే నినాదం వెనుక కావచ్చు ఈ సమావేశాలు వెనుక కావచ్చు అందరికీ కూడా ఉన్నటువంటి బాధ కానీ విద్య కానీ ఉంటే రాజకీయ ప్రాధాన్యత ఉంది మన సమస్యల మీద పోరాడేటువంటి వేదిక లేకుండా పోతుందనేదే అందరికీ అంతర్లీనంగా ఉన్నటువంటి ఆలోచన ఈ ఆలోచనని ఒక కార్యరూపం దాల్చాలంటే ఏ ఫెడరేషన్ అయినా ఏ పొలిటికల్ పార్టీ అయినా ఏ ఆర్గనైజేషన్ అయినా మూడు రకాలుగా పటిష్టంగా ఉండాలి మొదటి ఆలోచన రెండోది సంస్థాగతంగా బలోపేతం ఉండడం వివిధ స్థాయిల్లో నాయకత్వం ఉండడం అన్నిటికీ మించి ఏదైతే రాష్ట్ర నాయకత్వం కావచ్చు జాతీయ నాయకత్వం ఆ నాయకత్వం బలంగా ఉండడం ఆ నాయకత్వాన్ని అందరూ కూడా ఆమోదించడం బలంగా నమ్మడం ఆ ఆలోచనని ఒకసారి అందరి ఆలోచనలు పంచుకున్న తర్వాత అయినా ఆ నాయకత్వం ఇచ్చేటువంటి డైరెక్షన్ని అందరూ కూడా ఏమాత్రం సంకోచించకుండా ముందుకు పోవడం రకరకాలుగా సమస్యల మీద మనం మాట్లాడాలనే ఆలోచనతో ఉంటా వస్తా ఉన్నా మన సమస్య ఏంటంటే మనకు పరిష్కారం దేనికి కావాలని తెలియదు ఇక్కడ కన్ఫ్యూజన్లో ఉన్న అది రాజకీయ పరిష్కారం కావాలా లేదు చేనేత కార్మికుల సమస్యల గురించి పరిష్కారం కావాలా లేదంటే ఈ జాతి అభివృద్ధి కోసం పాటుపడేటువంటి ఆలోచనతో విధానంతో ముందుకు పోవాలనే ఆలోచనతో మనకు క్లారిటీ పొరపడతా ఉంది నాకున్నటువంటి పరిమితమైనటువంటి ఆలోచన మేరతో చెప్తాను ఈ రకమైనటువంటి సమావేశాలు మీరు నిర్వహించుకోవాలనుకోవడమే ఒక మంచి ఆలోచన ఎందుకంటే మీటింగ్ ఆఫ్ మైండ్స్ మీటింగ్ ఆఫ్ పీపుల్ ఇట్ మేక్స్ డిఫరెన్స్ ఖచ్చితంగా పది మంది ఆలోచనలు కానీ పది మంది మనుషులు కానీ కలిస్తే చాలా బలంగా ఉంటాయి ఒక సంకల్పంతో కలిస్తే మరింత బలంగా ఉంటుంది అణగారిన వర్గాలు అని చెప్పేయడంలో చిక్కుపడాల్సి పడతాం అనేది నేను ఇంత అణగారిన వర్గాలు కాదు మనంతకు మనం స్వయంగా అణచివేయబడుతున్నటువంటి వర్గాలు మనం మనల్ని ఎవరు అణిచేయరు ఎంతసేపు మన హేమలత గారేమో వాళ్ళ మామగారు ఆమెల క్రితం అంటారు మా ధర్మారం ఏమో స్వాతంత్రం వచ్చినాక మొదటి రెండు సార్లు అంటారు ఇప్పుడు కూడా కుల మీద నాయకత్వం కావాలని కూడా ఒక రకమైనటువంటి లీడర్షిప్ ఆర్ సచన్ క్లాసిఫికేషన్స్ ఉన్న లీడర్షిప్ కొన్ని భిన్నమైనటువంటి యోజంపుడుతాయి అనేది కొంతమంది ఎక్స్ట్రా మాట్లాడగలుగుతారు కొంతమందికి ఎక్స్ట్రాఆర్డినరీగా నాలెడ్జ్ ఉంటుంది కొంతమందికి ఎక్స్ట్రా ఆర్డరీగా విషయ పరిజ్ఞానం ఉంటుంది వాళ్ళ గుర్తు దే డూ దే హోంవర్క్ పార్టీలకు పనిచేస్తారు ఈవెన్ దట్ దాస లీడర్షిప్ ఇంకొంతమంది వ్యాపారంలో